విద్యతోనే మంచి భవిష్యత్తు ఉంటుందన్న వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్. విద్య అందించేందుకు అజీజ్ చేస్తున్న కృషి ప్రశంసనీయమన్న మంత్రి ఫరూక్. తొంభై శాతం అంగవైకల్యం కలిగి ఉన్న పదవ తరగతి దివ్యాంగ విద్యార్థి సుహైల్ తన ఉన్నత విద్యను కొనసాగించేందుకు ల్యాప్టాప్ సహాయం చేయాలని ఏపీ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ను కోరగా, విద్యార్థి పరిస్థితిని చూసి చలించిన అబ్దుల్ అజీజ్ సదరు విద్యార్థికి వక్ఫ్ బోర్డు ద్వారా ల్యాప్టాప్ అందజేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో సచివాలయంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించి మైనారిటీ శాఖ మంత్రి ఫరూక్ను ఆహ్వానించి ఆయన చేతుల మీదుగా విద్యార్థికి ల్యాప్టాప్ను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ విద్య అందించేందుకు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ చేస్తున్న కృషి ప్రశంసనీయమని అన్నారు. వికలాంగులు, బలహీన వర్గాల విద్యార్థులు వెనుకబడకుండా ఉండేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని అన్నారు. చైర్మన్ అబ్దుల్ అజీజ్ నాయకత్వంలో వక్ఫ్ బోర్డు మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ విద్య అనేది జీవితాలను మార్చే శక్తి అని, విద్య ద్వారానే జీవితాల్లో వెలుగు నిండుతాయని పేర్కొన్నారు. ఆ దిశగా వక్ఫ్ బోర్డు వివిధ కార్యక్రమాలను చేపట్టబోతుందని తెలిపారు. ల్యాప్టాప్ అందుకున్న దివ్యాంగ విద్యార్థి సుహైల్ మాట్లాడుతూ ఉన్నత విద్యను కొనసాగించేందుకు నాకు ఈ ల్యాప్టాప్ చాలా ఉపయోగపడుతుందని, నా కలలను నిజం చేసుకోవడానికి ఇది నాకు బలమైన అండగా నిలుస్తుందని అన్నారు. నా అభ్యున్నతికి సహకరించిన మంత్రి ఫరూక్, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్లకు కృతజ్ఞతలు అని అన్నారు.
How? Come, come here.
खोलो खोल Sir आओ సార్.
Inspiration, come. <laughs>
ఇరవై ఏళ్ళు అండి.
Open by Adele. Huh?
BHARATHA VANITHA T V.